పద్దెనిమిదవ అధ్యాయం. సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావం. ఓ మునీంద్ర, మీ దర్శనం వలన ధన్యుడనైతిని. సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడనైతిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తం మీరే. నా పూర్వ పుణ్య ఫలితం వలనే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యం తటిస్థించెను. లేనిచో నేను మహాపాపినై మహా అరణ్యంలో ఒక మొద్దు బారిన చెట్టునై ఉండగా తమ కృప వలనే నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కీకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపంలో ఉండవలసిందే కదా. అట్టినెక్కుడా మీ దర్శన భాగ్యం ఎక్కడ? నాకు సద్గతి ఎక్కడ? పుణ్యఫల ప్రదమయగు ఈ కార్తీక మాసం ఎక్కడ? పాపాత్మునవు నేనెక్కడ? ఈ విష్ణు ఆలయమందు ప్రవేశించుట ఎక్కడ? ఇవన్నీ దైవికాలమును ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎట్లా అనుసరించునో దాని ఫలమెట్టిదో విశదీకరింపుము అని ప్రార్థించును. ఓ ధనలోభ, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగమర్థమైనట్టు కాన వివరించెదను. శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజున్ను ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడవుచున్నాడు. ఈ భేదము శరీరమునకే గాని ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మను ఆచరించి వాని ఫలములను పరమేశ్వరార్పితమునరించిన జ్ఞానము కలుగును. మానవుడే ఏ జాతివాడో ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకొని అటువంటి వానిని ఆచరింపవలను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలను ఆచరించినను వ్యర్థమగును. అటువలనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుండగాను, మాఘమాసంలో సూర్యుడు మకరాశిలో ఇందు ఉండగా, అనగా ఈ మూడు మాసముల అందును తప్పక నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలెను. అటుల స్నానములు ఆచరించి దేవతార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్ర గ్రహణ సమయంలో యందును తదితర పుణ్య దినముల యందును స్నానం చేయవచ్చును. ప్రాతకాలమున స్నానం చేసిన మనుజుడు సంధ్యావందనం సూర్య నమస్కారములు చేయవలెను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసంలో సమానమైన మాసము వేదములలో సరితూగు శుశ్రము గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు. బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రులను, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకొనుడు. కార్తీక మాసమందు విద్యుత్ కర్మముగా స్నానాదానములు ఆచరించువారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోదురు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభితులు ప్రశ్నించింది. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేత దాన్ని ఆచరించవలెను? ఇదివరకు ఎవరైనా ఈ వ్రతంను ఆచరించుచున్నారా? ఈ వ్రతం యొక్క ఫలితమేమి? విధానమేంటిది? విస్తరముగా విశదీకరింపము అని కోరెను. అందులకు అంగీరసుడు ఇట్లా చెప్పెను. పోయి వినుము. చాతుర్మాస వ్రతం అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్ర దినమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి లేచును. ఆ నాలుగు మాసములకే చాతుర్మాసం అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఈ వ్రతమునకు చాతుర్మాస వ్రతమనియు పేరు. ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రతి కొరకు స్నాన దాన జప తపాది సత్కర్యాలు చేసించో పూర్ణ ఫలం కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకొంటిని కాన ఆ సంగతులు నీకు తెలియజేయుచున్నాను. తొల్లి కృతయోగమున వైకుంఠం నందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసన కూర్చుండి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రులుండను, చతుర్బాహుడుండను, కోటి సూర్య ప్రకాశమానుండును. అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండను. అంత శ్రీహరి నారదుని గాంచి ఏమీయూ తెలియని వాని వలె మందహాసంతో ఇట్లనెను, నారదా, నీవు క్షేమమే గదా? త్రిలోక సంచారమైన నీకు తెలియని విషయం లేవు. మహాములను సత్కర్యమున అనుష్ఠులను ఎట్టి విపన్నులు లేక సాగుచున్నావా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములను ఆచరించుచున్నారా? ప్రపంచంలోనే అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగమ్మున నీ వెరగని విషయము లేవియును లేవు. అయినను నన్ను వచ్చింపుటే విన్నవించుచుంటివి. ప్రపంచంలో కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించలేరు. వారెట్లు విముక్తులవుదురో ఎలా ఎరలేకున్నాను. కొందరు భుజించకూడదన్న పదార్థములను భుజించుచున్నారు. కొందరు పుణ్య వ్రతములు చేయుచు అవి పూర్తిగానే మధ్యలో ఆపివేయి ఉన్నారు. కొందరు సదాచారులు, మరికొందరు అహంకార సహితులుగా పరానంద పరాయణులుగా జీవించుచున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములు నొనరించి రక్షింపు అని ప్రార్థించు. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచం అంతటిలో తన దయావాలోకమున వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యశ్రమములు తిరుగుచుండెను. ఆ విధంగా తిరుగుచున్న భగవంతుణ్ణి గాంచి కొందరు ముసలివాణ్ణి ఎగతాళి చేయుచుండెను. కొందరు ఈ ముసలివానితో మనకేమి అని పని ఊరుకుండరి. కొందరు గర్విష్ఠులేడి, మరికొందరు కామార్తులే శ్రీహరిని కన్నెత్తియన్ను చూడకుండి. వీరందరినీ భక్తవత్సులకు శ్రీహరిగాంచి వీరిని ఎట్లు తరింపజేతునా అని ఆలోచించుచు అలంకారయుతుడే నిజ రూపమును ధరించి లక్ష్మీదేవితోడును భక్తులతోడును మనిజవ ప్రీతికరమగు నైమిషారణ్యమునకు వెడలెను. ఆ వనమందు తపస్సు చేసుకున్న ముని పొంగవులు స్వయముగా తమ ఆశ్రమంలో కరదించిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవలమగున లక్ష్మీనారాయణ ఇట్లు స్తోత్రము గావించింది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనివనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విబోద్రభేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుంద ప్రియాం. అష్టాదశ అధ్యాయం పద్మె పద్దెనిమిదవ రోజు పారాయణం సమాప్తం.